Hi friends, welcome to my channel. ఇవాళ మనం గోధుమ పిండితో సింపుల్గా sweet ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక గిన్నెలో 1 లీటర్ పాలు తీసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా స్టవ్ వెలిగించి పెట్టుకోవాలి. ఈలోపు మనం గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసి మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న చపాతీల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఇలా పీసెస్ లాగా రెడీ అవుతుంది. ఇలా 2-3 చపాతీల్ని మనం పీసెస్లా కట్ చేసి రెడీ చేసుకోవాలి. వీటిని మరుగుతున్న పాలల్లో వేసుకోవాలండి. ఎప్పుడు పాయసం పాలు తలుకులు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇది 10 నిమిషాలు ఇలా మరిగిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. 5 నిమిషాలు ఇలా మరిగించుకున్న తర్వాత 2 స్పూన్స్ 3 స్పూన్స్ గోధుమ పిండి తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి మనం దాన్ని పాలల్లోకి యాడ్ చేసుకోవాలి. దీనివల్ల పాలు కొంచెం చిక్కబడతాయండి. ఇది 5 మినిట్స్ అలా మరిగించుకున్న తర్వాత ఇందులో 1 కప్ బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే sweet రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.